Vishnudas Srikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. వేద విద్యని మనం కాపాడాలి, శాస్త్ర విద్యని కాపాడాలి. ఇది పూర్ణంగా అలాంటి కార్యక్రమం మనం చేయలేకపోయినా మనం ఆ గ్రంథాలు ఏమి మన హిందూ సనాతన వైదిక ధర్మానికి సంబంధించిన ప్రమాణ గ్రంథాలు, ఆథెంటిసిటీ ప్రమాణ గ్రంథాలు ఏమి, ఏ శాస్త్ర ప్రకారం మనం మన జీవిత విధానాన్ని నేర్చుకుంటున్నాం, మన లైఫ్ స్టైల్, భారతీయుల యొక్క జీవిత విధానం, ఒక హిందువుల యొక్క జీవిత విధానం, ప్రత్యేకించి వారి వారి సాంప్రదాయానికి సంబంధించిన జీవిత విధానం ఎలా ఉంటుంది అనే దానికి ఒక మంచి పాఠ్యక్రమాలన్నీ కూడా మనం తయారు చేసి అలా ప్రచారం చేయాలి. లౌకిక విద్యకి అనేక సంస్థలు ఉన్నాయి, ఇంకా మంచి మంచి సంస్థలు కూడా ఉన్నాయి. కానీ వీరు చెప్పినట్టుగా విశాఖపట్నం సభలో ఏం మాట్లాడుకున్నారు, అలాంటి సమాజంలో మనకు కనిపిస్తున్న దోషాలు, లోపాలు, ఆటంకాలు లేకుండా, సంకటాలు లేకుండా, సంశయాలు లేకుండా మంచి విద్యా సంస్థల్ని తయారు చేయటం మన స్వార్థం కోసం కూడా అది అవసరము, లోకహితం కోసం కూడా అలాంటి సంస్థలు అవసరము. ఆ రోజుల్లో ఉత్తర దేశంలో మహామన పండిట్ మదన్ మోహన్ మాళవ్య గారు బనారస్ హిందూ యూనివర్సిటీ అని ప్రారంభం చేసి ఆధ్యాత్మిక తత్వంతో పాటు ఆధునిక విద్య, దేశభక్తి ఇలాంటి మంచి ఆలోచనలతో ఒక విద్యా సంస్థని ప్రారంభించారు. 1934వ సంవత్సరము మన స్వామివారు శ్రీ శ్రీ చంద్రశేఖరే సరస్వతి స్వామివారు అక్కడికి కాశీయాత్ర సంబంధంగా అక్కడ యాత్రకు వెళ్ళినప్పుడు ఆ విద్యార్థుల మధ్యలో ప్రసంగించారు, సంస్కృత భాషలో ప్రవచనం చేశారు. ఆయన మదన్ మోహన్ మాళవ్య గారు స్వాగత పత్రం యద్వాచాం లసితై అని చెప్పి ఒక 5 శ్లోకాలన్నీ సంస్కృతంలో చదివి స్వాగతం పత్రం సమర్పించారు. అప్పుడు స్వామివారు ఒక 3 విషయాలు చెప్పారు. ఒకటి, ఆధునిక విజ్ఞానం ఏముంటుందో దాంట్లో మీరు నిష్ణాతులు కావాలి, పారంగతులు కావాలి. ఆ సైన్స్ కానీ గణితం కానీ కొత్త కొత్త విద్య వస్తుంటుంది. 40 సంవత్సరాల ముందు ఉన్న ఇంజనీరింగ్ వేరు, ఈరోజు ఉండే ఇంజనీరింగ్ వేరు. ఆ రోజు ఉన్న social ఇంజనీరింగ్ వేరు, ఈరోజు ఉండే social ఇంజనీరింగ్ వేరు. కానీ మన మూలం, మనకి ఆధారమైన శాస్త్రాలు యుగయుగానికైనా ఒకటే. చిన్న చిన్న మార్పులు ఉంటాయి, యుగధర్మం అంటారు అది. కానీ యుగం మార్పు అయినా ధర్మం చాలా వరకు దాంట్లో మార్పు లేదు. యుగధర్మం అని కొన్ని మార్పులు ఉంటాయి, కానీ సత్యం వద ధర్మం చర అనేది అది కృతయుగం కావచ్చు, త్రేతాయుగం కావచ్చు, ద్వాపరయుగం కావచ్చు, కలియుగం కావచ్చు, ఒకటే. అలా ధర్మం అనే దాంట్లో 5 సంవత్సరాల స్టెబిలిటీ, 10 సంవత్సరాల స్టెబిలిటీ కాదు, యుగ యుగ స్టెబిలిటీ దాంట్లో ఉంటుంది ధర్మంలో. చిన్న మార్పులే, అంటే 80% ఒకటే, 20% ఏదైనా చిన్న చిన్న మార్పులు ఉంటాయి. ఈ ధర్మాన్ని మనం తెలుసుకోవటానికి దక్షిణ దేశంలో మన జయేంద్ర సరస్వతి స్వామివారు అనేక స్కూల్ ఏర్పాటు చేసి, శంకర స్కూల్స్ అని ఏర్పాటు చేసి, శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి న్యాయశాస్త్ర విద్యాలయ అని తర్కశాస్త్రం కోసం ఒక విద్యా సంస్థని చిన్న పల్లెటూరులో ప్రారంభించి అంబికాపురం అనే ఒక గ్రామంలో కంచికి పక్కన ప్రారంభించారు. ఆ సంస్థనే తర్వాత రోజుల్లో మన పివి నరసింహరావు గారి పీరియడ్లో హయాంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయ అని డీమ్డ్ యూనివర్సిటీగా ఈ దక్షిణ దేశంలో ఈ సనాతన సంస్కృతి సభ్యత సదాచారం కోసము ఆధునిక విజ్ఞానము ప్రాచీన శాస్త్ర సమన్వయంతో ఒక మంచి సంస్థ, మంచి పౌరుల్ని తయారు చేయాలి అనే ఒక ఉద్దేశంతో ప్రారంభం చేసి అది నడిపిస్తున్నారు. ఈ సంస్థ అభివృద్ధికి, అంటే అభివృద్ధి అంటే లౌకిక దృష్ట్యా కొన్ని డెవలప్మెంట్ అవసరం అనేది వేరు. దేశభక్తి, దైవభక్తి, సదాచారంతో కూడిన మంచి వ్యక్తిత్వ నిర్మాణం కోసం ఈ ప్రయత్నం చేస్తుంది. దానికి అనుకూలంగా అంటే ఒక ఇండస్ట్రీ ఉందంటే యాంక్సిలరీ ఇండస్ట్రీ అంటారు. అలా ఆ ప్రధానం విశ్వవిద్యాలయం అంటే ఆ విశ్వవిద్యాలయానికి అనుకూలమైన విద్యార్థుల్ని సిద్ధం చేయటానికి, తయారు చేయటానికి ఈ సనాతన ధర్మ సేవా గ్రామం కానీ, శంకర సంస్కృతి పాఠశాల కానీ, Sampradaya కానీ, శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి అర్థశాస్త్ర పాఠశాల కానీ, శాస్త్ర సరణి కానీ, ఇలాంటి అనుబంధ సంస్థల ద్వారా ఈ కార్యక్రమాల్ని ఇంకా భవిష్యత్తులో మంచి పౌరుల్ని తయారు చేయాలి. వారిని మనం ఎక్స్పర్ట్గా తయారు చేయాలి కానీ ఎక్స్పోర్ట్ కింద తయారు చేయటం ఉద్దేశ్యం కాదు. వాళ్ళని అంటే సామాన్ని మనం ఎక్స్పోర్ట్ చేయాలి, మనుషుల్ని మన దగ్గరే పెట్టుకోవాలి. వ్యాపారంలో మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, దాంట్లో ఎక్స్పోర్టు ఇంకా ఎక్కువ ఉండాలి. దాంట్లో ఆ రోజుల్లో రాజరాజ చోళ అలాంటి పీరియడ్లో బోట్లో పడవల ద్వారా వ్యాపారం నడిపారు అనేది మన దేశం యొక్క చరిత్ర ఉన్నా, ఈరోజు మనం ఎంత ఎక్స్పోర్ట్ చేస్తామో అది వ్యాపార దృష్ట్యా మన దేశానికి మంచిది. కానీ మన దగ్గర ఉండే మేధావుల్ని, మన దగ్గర ఈ దేశంలోనే నివాసం చేయవలసిన శాస్త్ర
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
మార్గదర్శనం ఉన్నవాళ్ళని ఈ బ్రెయిన్ డ్రైన్ అని ఇక్కడ కరువు రాకుండా, ఇక్కడ మంచి చెరువు ఉండాలి కానీ కరువు ఉండకూడదు. ఇక్కడ ఈ దేశంలో మనం ప్రజల సంఖ్య ఉన్నప్పుడు 140 కోటి జనాభా ఉన్న ఈ దేశంలో, స్వతంత్రమైన ఈ భారతదేశంలో మన శాస్త్రాన్ని, మన సాంప్రదాయాన్ని, మన భాషల్ని, తెలుగు కావచ్చు, అరవం కావచ్చు, కన్నడం కావచ్చు, హిందీ కావచ్చు. అంటే ఇక్కడ దక్షిణ దేశానికి వచ్చిన ఇబ్బంది ఉత్తర దేశానికి రాదనేది కాదు. అంటే మనకన్నా వాళ్ళు ఇంకా కొంచెం వేగంగా మారుతున్నారు, అది కూడా ఉంది. దక్షిణ దేశంలో కొంత సమన్వయమైనా ఉంటుంది. ఏదో ఆఫీసులో ఇంగ్లీష్ మాట్లాడతారు, ఇంట్లో తెలుగు మాట్లాడతారు, పూజా గదిలో సంస్కృతం వాడతారని కొంత సమన్వయం ఉంటుంది. అంటే తీవ్రగతితో మార్పులు కొన్ని చోట్ల చూస్తున్నాం. అలా కాకుండా మన భాష, మన భూష, మన భక్తి, మన భగవంతుడు, మన యొక్క మహాభారతం, మహత్వపూర్ణమైన భారతం, వీటిని తయారు చేయటానికి సద్విద్య అంటే శాస్త్ర సాంప్రదాయంతో కూడిన విద్యని మనం నేర్పాలి. దానికే ఈ పద్ధతి అని ఒక కార్యక్రమం మొదలుపెట్టి హిందువులందరికీ కూడా పురాణాలంటే ఏమి, మన విగ్రహారాధన అంటే ఏమి, తీర్థక్షేత్రాలంటే ఏమి, బొట్టు పెట్టుకోవటం ఎందుకు, ఎలా పెట్టుకోవాలి, మన క్షేత్ర సందర్శనం అంటే ఏమి, చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు మనం ఆచరించవలసిన నోములు, వ్రతాలు, పండగలంటే ఏమి, పంచాంగం అంటే ఏమి, పంచగవ్యం అంటే ఏమి, పంచామృతాలంటే ఏమి, పంచభూతం అంటే ఏమి, పంచోపచారం అంటే ఏమి, అసలు పంచ అంటే ఏమి, ఇదన్నీ కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంటుంది. దానికోసం ఒక రింగ్ రోడ్ ఒకటి, అంటే కొత్త కొత్త రోడ్లు తయారు చేస్తారు, అలా బైపాస్ రోడ్ అంటారు. కానీ ధర్మాన్ని మనం బైపాస్ చేయకూడదు. బైపాస్ ఆపరేషన్ అది వేరు, ఇది బైపాస్ అనేది రోడ్లు వేరు. ధర్మాన్ని మనం బైపాస్ చేయకుండా ధర్మాన్ని ఆచరించటానికి ఆ రింగ్ రోడ్లు అంటారు. అది రింగు అనేది ఎలా ఉండాలో అలా రింగు ఉండే విధంగా చూసుకుని రామాయణ ప్రకారం రింగు ఉండి అలాంటి మంచి భారతీయ సంస్కృతిని మనం కాపాడటానికి అన్ని సమాజం వాళ్ళకు కూడా ధర్మం పట్ల ఆసక్తి, ధర్మంలో ఉండే మహత్వపూర్ణమైన అంశాలని తెలుసుకోవటం, మకరందాన్ని గ్రహించటం, సారగ్రాహిగా ఉండేదానికి వివేకంతో, నీరక్షర వివేకం అంటారు, అలాంటి వివేకంతో కూడిన వాళ్ళుగా ఉండటానికి ఆ వివేకం ద్వారానే ఆనందం అనేది వస్తుంది. అందుకని అలాంటి వివేకంతో కూడిన మనుషుల్ని తయారు చేయటానికి మనకి మంచి ఆత్మ నియంత్రణం, అన్య నియంత్రణం వద్దనుకున్నాము, కానీ ఆత్మ నియంత్రణం కూడా వద్దనుకునే పరిస్థితి రాకూడదు. అందుకని ఈ ఆత్మ నియంత్రణమే మన హిందూ సనాతన వైదిక ధర్మము. అందుకని అలాంటి మంచి విద్యా సంస్థలకి వాలంటీర్స్ ఎక్కువ రావాలి, ఇంక్లూడింగ్ టీచింగ్ ఫ్యాకల్టీ. అంటే వాళ్ళు మంచి అధ్యాపకులు రావాలి, అందరూ కలిసి ఉండి పనిచేయాలి. సహకారతత్వం, సహకారితత్వం మహారాష్ట్రలో ఉంటుంది ఎక్కువ, కోఆపరేటివ్ మూమెంట్స్. ఇక్కడ కూడా ఈ విద్యా సంస్థల్లో కూడా అందరూ గొప్పవాళ్ళే, అంటే ఉద్దేశం మంచిగా ఉన్నంత వరకు అందరూ గొప్పవాళ్ళే. అందుకని అందరికీ ఒక కోరికలు ఉంటుంది, కానీ దేశానికని కొన్ని బాధ్యతలు మనకున్నాయి, సమాజం కోసం మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి అంటారు. దీనికోసరం మేము ప్రియంగా లేదు, ఆయన కోసరం మేము ప్రియంగా లేదు, మా కోసరం మేము ప్రియంగా ఉన్నామని ఉపనిషత్తులో చెప్తున్నారు. అలా అందరి యొక్క మనస్సులో ఉండే ప్రేమ అనేది నాకు ఏమి, నాకేం పదవి, నాకేమి అభిప్రాయం, ఎంత రుచిరా అంటారు. అలా వంట కానీ రామ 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 ఎంత రుచిరా రామ, అది అలా అలా ఉన్నప్పుడు దేశం పట్ల రుచి రావాలి, సమాజం పట్ల ఒక ఆసక్తి పెరగాలి. అప్పుడు సంఘ నిర్మాణం అనేది అవుతుంది. మన సుదర్శన శర్మ గారు ఈ విషయం గురించి చాలా బాగా చెప్పారు. ఆ సంఘ నిర్మాణం అనేది అందరి యొక్క యోగదానంతోనే ఉంటుంది. యోగదానం పార్టిసిపేషన్, దానం చారిటీ అండ్ యోగదానం పార్టిసిపేషన్. అందరూ కలిసి ఉండి మంచి, ఇన్ని దేవాలయాలు ఉన్నాయి మన దేశంలో. ముఖ్యంగా దక్షిణ దేశంలో 1 లక్ష దేవాలయం కంటే చాలా ఉంటాయి, ఇంకే ప్రసిద్ధ పెద్ద దేవాలయాలే. అలా ఉన్నప్పుడు ఈ దేవాలయాలన్నీ కూడా ఒక విశ్వాస కేంద్రములు. ఆ విశ్వాస కేంద్రాన్ని మనం వికాస కేంద్రంగా మార్చాలి. ఆ విశ్వాస కేంద్రాన్ని వికాస కేంద్రంగా మార్చాలంటే అక్కడ మనకు ఏమేమి హ్యూమన్ రిసోర్సెస్ ఏం కావాలో, మంచి వేద పండితులు, మంచి అర్చకులు, మంచి పాకశాల, పర్ణశాల, పాఠశాల, యజ్ఞశాల, ఇవన్నీ ఉంటేనే ఆ గుడిలో ఒక చైతన్యము, సౌకర్యాలు, సౌకుమార్యం రెండూ ఉండాలి. సౌకర్యం ఇక్కడ కనిపిస్తుంది, సౌకుమార్యం అంటే మంచి అందమైన మాటలు, ధర్మ ప్రచారము. అలా కొత్తగా మనం కొత్త గుళ్ళు కట్టినా ఆ ప్రతీతి, ఆ విశ్వాసం అనేది పురాతనమైన తీర్థక్షేత్రాలకు ఏమున్నాయో ఆ ప్రత్యేకత ఉంటుంది. అందుకని స్వయం వ్యక్త క్షేత్రాలు, మహర్షులు పూజించిన క్షేత్రాలు, ఇంకా మహాప్రాకారంతో కూడిన క్షేత్రాలు అన్నీ అనేకం ఉన్నాయి. ఈ దివ్యక్షేత్రాలన్నింటినీ కూడా ఆగమశాస్త్ర ప్రకారము, ధర్మశాస్త్ర ప్రకారము మనం మంచి చైతన్యవంతం చేయటంతో ఈ శాంతి క్షేత్రంగా ఈ దక్షిణ దేశం అనేది, ప్రకృతి అనేది మనకు సహకరిస్తుంది. ఇక్కడ ఉండే శీతోష్ణం వికాసానికి అనుకూలమైన శీతోష్ణం, ఇక్కడ ఉండే పంచభూత తత్వం వికాసానికి అనుకూలమైనది, ఇక్కడ ఉండే ధర్మ కేంద్రాలు వికాసానికి అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ మనం మంచి పండితుల్ని కానీ, మంచి కార్యకర్తలు కానీ, మంచి సేవకుల్ని కానీ మనం తయారు చేస్తే ఈ దక్షిణ దేశం అనేది ఒక ధర్మక్షేత్రం కింద, దీంట్లో కూడా కొన్ని ప్రదేశాలు మనం ఎక్కువ శ్రద్ధ చూపించవలసిన ప్రదేశాలుగా ఉన్న పరిస్థితిని చూస్తున్నాం. ఎలా హస్తినాపురం పక్కన ఒక ప్రదేశంలో ఎక్కువ శ్రద్ధ చూపించాల్సి ఉంటుందో, ఎలా పూర్వోత్తర ప్రదేశం శ్రద్ధ చూపించవలసిన ప్రదేశంగా ఉంటుందో, అలా దక్షిణ దేశంలో కూడా కొన్ని ప్రాంతంలో ధర్మపరంగా మనం ఎక్కువ సమయం సేవా కార్యక్రమం చేయవలసిన అవసరాలు ఉన్నాయి. ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో అక్కడ ఎక్కువ మనం ధర్మకార్యాలన్నీ చేసి, ఎక్కడ దుర్బలంగా ఉంటుందో, ఎక్కడ ధర్మ ప్రచారం దుర్లభమైందో, ఎక్కడి నుంచి శంకరాచార్యులు ధర్మ ప్రచారాన్ని మొదలుపెట్టారో అలాంటి ధర్మ స్థానంలో మనం ఇంకా చేయాల్సింది ఉన్నది కార్యక్రమాలు. అలా ఈ దక్షిణ దేశం అనేది మన భారతదేశానికి అవసరమైన వనరులు అంటారు, రిసోర్సెస్. ధార్మిక అవసరాలు ఏముంటాయో, లౌకికమైన అవసరాల కోసం రేషన్స్ ఉన్నాయి, వ్యాపార సంస్థలన్నీ ఉన్నాయి. ధార్మిక అవసరాలు ఆకాంక్ష పూర్తి చేయటానికి మనం సంస్కృత భాషని, వేదాల్ని, శాస్త్రాల్ని, పురాణాల్ని, ఇంకా అనేక ధర్మ విద్యలని, జ్యోతిషం కావచ్చు, వాస్తు కావచ్చు, మంత్రశాస్త్రం కావచ్చు, శ్రీ విద్య కావచ్చు, ఏమేమి మంచి విషయాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా కేవలం డిగ్రీ హోల్డర్స్ తయారు చేయటమే కాకుండా సమాజాన్ని ప్రభావితం చేయగలిగే వ్యక్తుల్ని కూడా మనం తయారు చేయాలి. కేవలం డిజిటల్ వల్ల జరిగే పని కాదు ఇది. అంటే డిజిటల్ వల్ల విషయం ఏమని తెలుసుకోవచ్చు, కానీ ఆ శ్రద్ధ, భక్తి, విశ్వాసం అనేది అనుభూతి చెందిన వ్యక్తిత్వం ఎక్కడ మనకి కనిపిస్తుందో తద్వారానే ధర్మ ప్రచారం అనేది సులభంగా సాధ్యమవుతుంది. అలాంటి మంచి విద్యా సంస్థల్ని మనం తయారు చేసి, ఆ రోజుల్లో కంచికి విదేశం నుంచి వచ్చి చదువుకున్నారని తక్షశీల, నలందలాగా కంచి కూడా ఒక ఘటికాస్థానం అని పెద్ద గొప్ప సంస్థ ఉండేదని చెప్పారు. ఇక్కడ దివ్యక్షేత్రంలో ఉండి కాశీలాగా ఇక్కడ కంచిలో కూడా మంచి చదువు విద్యాభ్యాసం చేసి తద్వారా మన దేశంలో మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సభ్యతని మనం కాపాడుకుని ధర్మో రక్షతి రక్షిత అని చెప్పి ఈ ఉద్దేశంతోనే మన జైన్ సరస్వతి స్వామివారు ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి న్యాయశాస్త్ర విద్యాలయ అనే సంస్థని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయగా దీన్ని గొప్ప సంస్థగా తయారు చేశారు. ఇలాంటి అనేక సంస్థల ద్వారా ఇదే కాకుండా సబ్జెక్ట్ వైజ్ హాస్టల్స్ కొన్ని అక్కడ జరుగుతున్నాయి. శాస్త్రీయ సంగీత హాస్టల్ జరుగుతుంది ఒకటి, అంటే చెన్నైలో. వాల్మీకి రామాయణ హాస్టల్ ఒకటి జరుగుతున్నది, జ్యోతిష హాస్టల్ ఒకటి జరుగుతున్నది. Religious infrastructure programme or culture infrastructure programme, అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా మనకి సమగ్ర వికాసం, సంపూర్ణ వికాసం, సమగ్ర వికాసం కలగటానికి ప్రయత్నం జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా విద్యార్థులు కానీ, పేరెంట్స్ కానీ, వీరు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు. దాంట్లో ఇది వ్యాపార ఉద్దేశంతో జరపబడుతున్న సంస్థ కాదు. అంటే మన దేశంలో వ్యాపారంలో ధర్మం ఉంటుంది కానీ ధర్మంలో వ్యాపారం ఉండదు. దానికి అది కానీ ఇది BPL అంటే బిలో పావర్టీ లైన్, ఇంకా మిడిల్ క్లాసు వాళ్ళకి. అందుకని పెద్ద స్తోమత ఉండే వాళ్ళు చదవకూడదనేది కాదు. అక్కడ వాళ్ళకే ఆసక్తి ఉంటే వారు వచ్చి చదువుకోవచ్చు. ముఖ్యంగా దేశభక్తి, దైవభక్తి, సమాజ సేవ, అది ముఖ్య ఉద్దేశంతో పరోపకారార్థం ఇదం శరీరం, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అనే ఉద్దేశంతో జరుగుతుంది. ఇంత సావకాశంగా మీరందరూ కూడా ఇంత భారీ ఎత్తున సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు. ఇలాంటి సంస్థలు రాబోయే రోజుల్లో వేర్వేరు ప్రదేశానికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అది అందరూ కలిసి అలాంటి ప్రయత్నంలో ఇప్పటికీ మూలస్థానం ముఖ్యస్థానం కనుక కంచిలో అది ప్రారంభమైనది. దాని యొక్క విస్తారం అనేది భవిష్యత్తులో అనేక ప్రదేశంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ముందు అందరూ కూడా సత్యవ్రత నామాంకిత కాంచీ దివ్యక్షేత్రే త్రయస్త్రింశత్ కోటి దేవతా సేవిత అన్నారు. దేవతలు సేవించిన క్షేత్రంలో మనుషులు కూడా సేవించుకుని మంచి విద్యని మీరు ప్రచారం చేసి తద్వారా అందరికీ మంచి పర్యావరణం కలగాలని కంచి కామాక్షి వారిని ప్రార్థిస్తున్నాం. హరహర శంకర, జయ జయ శంకర.